Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. ఈ రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పదే పదే ప్రతి వీడియోలో కూడా తెలియజేయడం ఏమంటే ఈకేవైసీ అదేవిధంగా ఖచ్చితంగా వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేయండి, ఎందుకంటే నిర్లక్ష్యం అయితే చేయకండి. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి ఒక్క రైతు పొందాలనుకుంటే ఖచ్చితంగా ఇలా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో కూడా రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా ఖాతాలో జమ అవుతాయి, ఏ రైతులకి ఈ డబ్బులు అనేది కూడా వేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖునైతే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే వెంటనే ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. అర్హుల జాబితాను కూడా ఎలా ప్రకటిస్తారంటే ఇంతకుముందు అంటే పదహారు విడతకు సంబంధించి ఎవరు రైతులైతే ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో వారందరినీ కూడా పదిహేడు విడతకు సంబంధించి అర్హుల జాబితాలో అయితే చేర్చి వారి యొక్క ఖాతాలో కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో వారి ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా ఏమైనా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేశారంటే అక్కడ మీకు